మహామంత్రి, నా యొక్క పల్లె పండుగలు గోత్రనామ ఆలకించి వినుమురా.
అప్పా అలాగని తెలుపుదేవా.
ఆహా, వినరా భారత వీర కుమార విభ్రము తెలిపెదరా, అటు చక్కగాను వివరింపు తెలిపేత మంత్రి
చక్కగాను వివరంపు తెలిపే మంత్రి శేఖరుడా నేను.
అట్టి పరమట దేశము గోలుకొండారా రాజమేలు అట్టి గోలుకొండారా వేలుతున్నది గోగుల పక్కీరే, అట్టి పన్నెండు స్తంభాల మసీదు కలిగిన గోగుల పక్కీరే నేను. అవురా మహామంత్రి, పరమటక దేశం అట్టి గోలుకొండ రాజ్యమే లేదా?
మహాప్రభు దేశం సరే
అరే గోగుల పకీరు పన్నెండు స్తంభాల మసీదు కలిగిన గోగుల పకీర్ అంటున్నారా?
అలాగేనప్పా. అవును సరే అది కాక
ఇప్పుడు అదును కాక మేము చదివిన విద్యాభ్యాసం ఎటువంటిదో తెలిసి ఉన్నదా?
అలాగని తెలుపుదేవా.
ఆహా, విద్యల్లో బల బుద్ధిమంతుడే గోగుల పకీరే, పొర చదువులోన సాహసవంతుడే గోగుల పకీరే, పొర్ర మంతర తంతర విద్యలలోన ముద్దుల మనగాడే.
మనగాడే నేను.
అవురా మహామంత్రి, విద్యల్లో బలి బుద్ధిమంతుణ్ణి, చదువుల్లో నా సాహసవంతుణ్ణి, మంతర తంత్ర విద్యలలో ముద్దుల మనగాన్ని రా నేను.
వా బుద్ధివంతుడు సరే విద్యలలో అలాగేనప్పా.
ఇప్పుడు అదును కాక ఇంకడు తెలియదు నాలుగు వినురా.
అది కాక సరే.
మూడు పూట్ల పురాణము చదివిన గోగుల పకీరే, ఒరే ఆరు పుట్లు రా అర్వము చదివిన గోగుల పకీరే, నేను ఒరే ఏడు పుట్లు ఏకాంతము చదివిన గోగుల పకీరే, నేను అట్టి తొమ్మిది పుట్ల దుర్గము చదివిన గోగుల పకీరే, నేను ఏయ్ పది పుట్లు పంచాంగము చదివిన గోగుల పకీరే. అవురా మహామంత్రి, మూడు పుట్ల పురాణము, ఆరు పుట్ల అర్వము, ఏడు పుట్ల ఏకాంతము, తొమ్మిది పుట్ల తురకము, పది పుట్లు పంచాంగం చదివిన గోగుల పకీర్ అంటున్నారా?
మహాప్రభు మూడు పుట్ల పురాణము, అరవము, ఏకాంతము, సరే. ఇన్ని చదువులు చదివినావా?
అవును,
పద్దెనిమిది వందల నాలుగు ఎంత చెప్పు
తొంభై ఆరు.
అంతేనేమిరా?
ఏమిరాది?
మాకు వస్తాయి ఇప్పుడు లెక్కలు మీకు.
ఏ మాకు లెక్కలు ఏటివి అన్నీ వచ్చురా.
ఓహో, మూడు పుట్లు పురాణం, ఆరు పుట్లు అరవము, ఏడు పుట్లు ఏకాంతము, ఏం తక్కువ లేదు.
అవును అవును, ఏమి తక్కువ లేదు.
మళ్ళీ ఇన్ని బాగా లెక్కలు తెలిసింటే ఆ నాలుగు రోడ్ల కాడ ఆ రోడ్డింటి పిలుచుకొని వెళ్ళిపోతే వాటో నీ మగమ్మ ఏమి తెలియదు.
ఎవరి రే?
అంత అట్లా వెళ్ళిపోయి ఆ ఊర్లోకి పోయి మళ్ళీ వచ్చినాము.
ఏ మాకు తెలియదురా ఇటువంటివన్నీ.
రోడ్లు తెలియవా?
మాకు రోడ్లు గిట్లు తెలుస్తాయా?
ఆహా, రాజ్యాలు యావేవో తెలుస్తాయి.
రాజ్యములు తెలుస్తాయి, మాకంతా మసీదులే తెలుస్తాయి.
మసీదులు, మక్కా మసీదుకి బారాదా
పోయింటి రే పొగుల్లో మక్కా మసీద్ అంటే
పోయింట్రా? అదే
లే అది కాదురా, మేము మా దేవుణ్ణి కొలుచుకునేది మసీదు.
ఓ అక్కడ
మేము సాయిబులమురాలే.
చెప్పే అప్పుడే ఇప్ప మేము సాయంరా
ఏమనే లే సత్యది కాదురా, మేము సాయిబులు అనగా ముస్లిమ్స్ దొరలరా మేము.
ముస్లిమ్స్. సలాం అలైకుం.
అసలు కాలంలో
అసలు కమలకరవై ఏందా నాకు తిరగదులే, నువ్వు చెప్పు.
అది మాకు తిరుగుతాయి, మీలాంటి తక్కువ వాళ్ళకి తిరుగుతాయి ఏమిరా మహామంత్రి?
అమ్మ సాయిబులంట,
అవునా, నాకు రాదు.
నాయన తెలుగు వాళ్ళంట,
అవులే. ఏ ఎవర్రా?
ఏ రోజులు అండ్రే?
మా తల్లిదండ్రులు ఇద్దరు ముస్లింసే.
ఆహా, అమ్మ నాకు చెప్పిర్లే.
ఏ లేదు రేడా.
సరేప్పా.
మహామంత్రి, ఇప్పుడు అతను కాక మేము అన్నదమ్ములు ముగ్గురున్నామురా.
అప్పా. ఆహా, ముగ్గురు అన్నదమ్ములు.
ఎవరెవరో తెలిసినా?
ఎవరప్పా?
అల్లా పకీరు, వరదన పకీరు.
అల్లా పకీరు, కొరతల పకీరు,
వరదలు కాదురా లే, వరదన్, గోగుల పకీరు.
వర్ధన్ పకీరు, గోగుల పకీరు.
మేము ఒక్కగానొక్కనాడు ఆ యొక్క గోలుకొండ గవి లోపల తపస్సు చేయుచుండగా ఆ యొక్క దేవలోకంలో నుంచి రెండు రెక్క పక్షులు వచ్చి మా పంటలు పాడు చేయుచుండగా అది చూసిన మా అన్న అయినటువంటి అల్లా పకీర్ నాతో వచ్చి చెప్పగా అప్పుడు నేను ఎండి స్తంభ, జలస్తంభ, వాయుస్తంభ, ఇంద్రజాల, మహేంద్రజాల లఘు విద్యలతో ఆ యొక్క గుర్ర పిల్లని బంధించి ఉన్నా.
చేయుచుండగా ఆహా వచ్చి ఆహా చెప్పగా ఆహా ఆ ఆ ఆ ఆహా ఆ బంధించి ఉన్నావు.
అది ఎటువంటి అంద చందములతో ఉన్నదో తెలిసి ఉన్నదా?
అది ఏ విధంగా ఉందప్పా?
అలాగనే తెలుపుతున్నారా? ఆహా, వరి ఏమి అందామో ఏమి చందామో పంచా కళ్యాణి, వరి చూడడానికి చిన్నగుండాది పంచా కళ్యాణి గురుమా, వరి కుందలు పిల్ల చందమున్నది పంచా కళ్యాణి, వరి నాలుగలు రా తెలుపు ఉన్నది పంచా కళ్యాణి గురుమా, వరి నన్నేసి నా చుక్క ఉన్నది పంచా కళ్యాణి గురుమా, ఒరే తోకలు నా పూదోక ఉన్నది పంచా కళ్యాణి గుర్రము. అవురా మహామంత్రి, ఏమి అందము ఏమి చందము, చూడడానికి చిన్నగున్నది కుందేలు పిల్ల చన్నమున్నది, నాలుగు గాళ్ళు తెలుపు, నన్నెత్తిన చుక్క,
మహారాజా. అవును, చందమున్నది, నాలుగు గాళ్ళ తెలుపు, నన్నెత్తిన కుక్క,
కుక్క కాదురా, నన్నెత్తిన చుక్క,
నాలుగు గాళ్ళ తెలుపు, నన్నెత్తిన చుక్క,
తోకలోన పూదోక ఉన్నదిరా.
తాక పువ్వు,
ఏ
తాక పువ్వు,
ఏమిరా అది
తాక
చెప్పు. తోకలో పూదోక ఉన్నది.
తాక పువ్వు,
ఏ
తాక పువ్వు తాక తాక పువ్వు తాక తాక పువ్వు తాక
అది తోక పూదోక, ఆ తోకలో పూదోక ఉన్నదిరా.
తాక తాక మధ్య మధ్యలో తెచ్చిపెట్టేస్తాం ఇవాళ.
లే పలుకురా ఆ పదం పలుకు.
తాక పువ్వు తాక
తోకలో పూదోక ఉన్నది.
తాకల పువ్వు తాక
లే
పువ్వు తోక
అది పువ్వ, పువ్వ తోక
తాక పువ్వు తోక.
అది. మహామంత్రి, ఇప్పుడు ఆ యొక్క గుర్ర పిల్లని ఆ యొక్క ఢిల్లీ కచేరి వెళ్తున్నటువంటి టిప్పుల్ సుల్తాన్ గారికి విక్రయించవలెను.
ఆహా ఆహా ఆహా. ఓ సుల్తాన్ గారికి గుర్రాన్ని విక్రయించేదానికి పోతున్నావు.
అవును, అలాగనే బయలుదేరదామా?
అలాగేనప్పా, సరే.
ఆహా, ఏయ్, తాను ఉండే తన మానుగొల్లేదా గోగుల పకీరే అనేనా. ఒరే ఒకటి రెండు మూడు ఆమడలేని ఆ గోగుల పకీరే అనేనా. ఒరే రెండు మూడు ఐదు ఆమడలేదా గోగుల పకీరే. ఒరే ఢిల్లీ వేరి కచ్చేరకు చేత గోగుల పకీరే అనేనా. ఒరే ఢిల్లీ వెర్రి కచ్చేరకు చేత గోగుల పకీరే అనేనా. ఆహా, దండమయ్యా పది వేలు దండమయ్యా టిప్పుల సులతాను అనేక. అయ్యో నీకు చాలా పది వేలు దండమయ్యా టిప్పుల సులతాను అనేక. ఒరే అందమయ్యా నీ పాదములకు అయ్యా టిప్పుల సుల్తాన్ గారు, మీ పాదములకు పదివేలు వందనములయ్యా.
చల్లగా వర్ధలమయ్యా. మాకు దండ ప్రమాణం చేస్తున్నావు, మీరెవరు, మీ యొక్క వృత్తాంతం ఏమిటయ్యా?
మహాభాగ్యమేనప్ప. అవును, అలాగనే తెలిపి నాలుగు కించి. ఆహా, ఏయ్ వినరా భారత వీర కుమార వివరము తెలిపెదరా నేనా. అటు చక్కగాను వివరింపు తెలిపేద టిప్పుల సులతాను అనేక. ఒరే పరమట దేశము గోలుకొండయ్యా రాజమేలు ఏయ్ గోలుకొండ రా వేలుతున్నది ఆ గోగుల పక్కీరే నేను. ఒర్రె పన్నెండు స్తంభాల మసీదు కలిగిన గోగుల పక్కీరే నేనా.